Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని ఉమాదేవి దేవతలను భూదేవిని శపించుట. రామ, పూర్వము మహాతపస్శాలి అయిన శివుడు పెండ్లి చేసుకుని పార్వతితో క్రీడింప మొదలు పెట్టెను. దేవమానం ప్రకారం నూరు సంవత్సరములు గడిచినా పుత్రుడు పుట్టలేదు. అప్పుడు బ్రహ్మాది దేవతలు శివుని వద్దకు వెళ్ళి మహాదేవా అని నమస్కరించి, నీవు లోకము యొక్క మేలు కోరిన వాడవై అనుగ్రహింపుము. నీ తేజస్సు లోకమునే వ్యక్తియు ధరింపజాలదు. నీ వీర్యమును భూదేవి తప్ప మరి ఒకరు ధరింపలేరు అని ప్రార్థింపగా శివుడు అట్లేనని అంగీకరించెను. పిమ్మట దేవతలు అగ్నిదేవుణ్ణి నీవు వాయువుతో కూడి శివవీర్యమును రెల్లు వనమందుంచమని కోరిరి. కుమారస్వామి అక్కడనే జన్మించాడు కనుక కుమారస్వామి అగ్నిపుత్రుడైనాడు. అంతట దేవతలు ఋషులు పార్వతీ శివులను పూజించారు. వారల మనసులు సంతోషించినవి. అప్పుడు పార్వతి కోపించినదై ఎర్రబడిన నేత్రములతో చూచుచూ పుత్ర సంతానము కోరుచున్న నన్ను అడ్డగించితిరి కనుక మీకు మీ భార్యలందు సంతానం కలుగుకుండగాక అని దేవతలకు శాపమిచ్చినది. భూదేవిని కూడా నీవు పలువురకు భార్య వగుదువని శపించెను. అప్పుడు శివుడు శాపముచే బాధపడుచున్న వారందరూ చూచి పడమర దిశకు వెళ్ళదలచెను. చివరకు హిమపర్వతము యొక్క శిఖరముపై పార్వతీదేవియు తానును తపస్సు చేసి మొదలుపెట్ తపస్సు చేయ మొదలుపెట్టిరి. లక్ష్మణునితో కూడి ఉన్న ఓ రామ, హిమవంతుని కూతురగు గంగ యొక్క జన్మ వృత్తాంతమిది అని విశ్వామిత్రుడిట్లు పలికెను. Thank you friends. Umadevi శాపము, ఉమాదేవి దేవతలను భూదేవిని శపించుట అధ్యాయం పూర్తయినది. గంగ నుండి కార్తికేయుని పుట్టుట అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.